మీకు అందరికీ కూడా వందనాలు. మరి నా సాక్ష్యం ఏమిటిదంటే, పోయినసారి మేము ప్రేయర్ పెట్టుకున్నామంటే వర్షమే వర్షం పడ్డది. పోయినసారి క్యాన్సల్ చేసుకున్నాము. ఈసారి కూడా పెట్టుకుందామంటే వర్షం అస్సలు ఎల్వకొచ్చింది. పొద్దున లేచి నేను అట్లనే కూర్చున్నా, ఏం చేయలేదేవా, పోయినసారి అట్లయింది, మాకు ఈసారి ఇట్లా అవుతుంది అని నాకు చాలా బాధగా అనిపించింది మొగులను చూస్తే. ఇక ప్రార్థన చేసుకొని మాలసే ప్రార్థన చేసుకొని లేచి, దేవా నీ చిత్తం మాకు పోయినసారి అట్లనే చేసింది, ఈ వర్షం ఈసారి కూడా అట్లనే చేస్తుంది, మరి ఇట్లెందుకు దేవుడా అని నేను చాలా బాధపడ్డా. బాధపడ్డాక మరి దేవా నాకు మరణం నుండి తప్పించినవు, నేను పోయినసారి మరణించేది తండ్రి, నా మరణం నుండి నువ్వు తప్పించినవు దేవా, మరి ఇక్కడ నేను బ్రతికినానంటే కేవలము నీ కృపను తండ్రి. మరి నాయన నాకు ఏమి తెలియకుండా దెబ్బ తాకినప్పుడు ఏం కూడా అసలు నాకు తెలియనే తెలియదు. జాగ మీద ఏడు పండ్లు పోయినాయి, నాకు ఏం కూడా తెలియదు. హాస్పిటల్ తీసుకుపోయింది కూడా తెలియదు, నాకు ఏం తెలియదు. మరి ఈ సంఘానికి ప్రార్థన చేసి ఫోన్ చేసి చెప్పినప్పుడు సంఘం అంతా కూడా ప్రార్థన చేసింది. దేవుడు నాకు మరణం నుండి తప్పించిండు. హాస్పిటల్కి పోయినాక కూడా నాకు అసలు ఏం తెలియదు. కొంచెం తెలికిరి వచ్చినాక అయ్యో పెద్ద ఆమెకు ఆపరేషన్ చేసుకుని తెచ్చి ఇంటికి తోలుకొచ్చిన, నా పరిస్థితి ఏంటిది, నేను ఇక్కడ ఉన్నా ఎన్ని రోజులు ఉండాలో ఈ హాస్పిటల్ అని నా మనసు లోపల నాకు ప్రార్థన చేయనికి రాకొచ్చింది. కానీ లోపల నా మనసు నాకు బాధగా ఉన్నప్పుడు నా మనసే చేస్తుంటుంది ప్రార్థన, దేవా నేను ఎన్ని రోజులు ఈ హాస్పిటల్లో ఉండాలి, నేను ఎక్కడ, నా పిల్లలు ఎక్కడ, ఆపరేషన్ చేసుకొని ఆమెను ఇంటికి తెచ్చినా నేను ఈ హాస్పిటల్లో పడ్డా, నేనేం చేయాలని లోపల నా ఆత్మ ప్రార్థన చేస్తున్నది. ప్రార్థన చేసినప్పుడు డాక్టర్ వచ్చి అమ్మ నువ్వు లేవగలుగుతావా అన్నప్పుడు లోపల ఆత్మ అన్నది ఏమంటుందంటే, ఈ హాస్పిటల్లోకించి నువ్వు వెళ్ళిపో మళ్ళా అని ఇట్లా ప్రార్థన చేస్తున్నా. నా లోపల నాలుక చేయరాకొచ్చింది కానీ లోపల ఆత్మ చెప్తా ఉంటున్నది. డాక్టర్ అమ్మ వచ్చి లేవు నడుస్తావా అంటే లేచి నడిచిన. నేను నాలుగు రోజులల్లా ఆ హాస్పిటల్ నుంచి బయటపడ్డా. కేవలం బ్రతికించిందంటే దేవుడు. పోయినసారి సంది కూడా మాకు ఎన్నో శోధనలు, చిన్న ఆమెకు అప్పటిదప్పట్లోనే డొక్కల వాపు వచ్చి ఆపరేషన్ అయింది. అప్పుడు కూడా ఆపరేషన్ తీసుకుపోయినప్పుడు నేను నైట్ అంతా ప్రార్థన చేసిన, దేవా నేను ఏం చేయాలి, ఈ పాపకు ఏం రోగం అని బయలుదేరుతుందో నేను ఏం చేయాలి దేవా, ఈ డొక్కల వాపు వచ్చేసింది, ఇది భయంకరమైన ఏమొస్తుందో ఈ రిపోర్ట్ అని చాలా బాధపడి ప్రార్థన చేసిన. నార్మల్ వచ్చింది, మంచిగా అయింది. ఎన్నో బాధలకి వెళ్ళి దేవుడు తప్పించిండు, సంవత్సరం అంతా కాపాడిండు. నా నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు. మా కుటుంబం కొరకు అందరి గురించి ప్రార్థన చేయండి.